అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ ఏడవ తేదీన శనివారం రోజున మీరు నమ్మిన నమ్మకపోయినా ఈ రాశి వారికి జరగబోయే తెలిసే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. కనుక ఈ రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అనే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలో మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక తులారాశిలో జన్మించినటువంటి వారికైతే పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు అయితే ఉంటుంది. సుందరమైన కట్టి స్వరంతో ఎప్పుడు కూడా హ్యాపీగా ఉల్లాసంగా అయితే వీరైతే కనబడుతూ ఉంటారు. ఈ తులారాశి వారిని చాలా దయగుణం, దానగుణం కలిగిన వాళ్ళై ఉంటారు ఈ రాశివారు. అందుకే ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు ధైర్య సాహసాలతో అడుగులైతే ముందుకైతే వేస్తుంటారు. ఇక ఈ తులారాశి వారికి నాయకత్వ లక్షణాలను వీరికి అధికంగా అయితే కనిపిస్తూ ఉంటాయి. తులారాశి వారి వ్యక్తులైతే ఇక తులారాశి వారు ఖచ్చితంగా ఏదైనా అనుకుంటే సరే దాన్ని ఖచ్చితంగా ఎలాగైనా సరే సాధించాలి అనుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే చక్కటి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారని చెప్పి వీరికి ఎక్కువగా గౌరవం లభించాలి. వీరికి సంఘంలో అందరి వలన కూడా మంచి పేరు పొందాలని, ఎప్పుడు కూడా బంధువుల దగ్గర మంచి ప్రతిష్టనైతే పొందాలని చెప్పి అయితే వీరు అనుకుంటారు. ఈ విధంగా వీరికి ఇంకా మంచి పేరు అయితే వస్తుందని చెప్పేసి మనమైతే అనుకోవచ్చు. ఇక తులారాశి వారి జాతకం మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఉన్నారో వీరు వీరు ఏ కష్టమైనా అనుభవిస్తున్నారో అంటే ఎంతటి కొట్టి మిడతలో ఉన్నా కానీ సరే ఆ సహాయం చేసేవారు ఎవ్వరు కూడా ఉండరు. ఒకవేళ చేసినా కూడా వారి సహాయాన్ని మీరు స్వీకరించరు, ఎందుకంటే సిద్ధంగా ఉండరు. అయితే బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా కానీ వీరికి ఎలాంటి సహాయం అయితే అందించారు. అయినప్పటికీ కూడా వీరు మాత్రం ఖచ్చితంగా వారికి నష్టం అనుకోకుండా ధైర్యాన్ని తెచ్చుకొని ఎవరి సహాయం లేకపోయినా వారి ధైర్యంతోటే వీరైతే ముందుకైతే వెళ్తూ ఉంటారు. అయితే ఈ తులారాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి నాయకత్వ లక్షణాలు కూడా వీరికి అధికంగా అయితే ఉంటాయి. ఇక తులారాశికి చెందిన వారు తమ కుటుంబానికి ఎంతో సహాయపడేవారిగా ఉంటారు. కుటుంబ పరంగా వారికి ఎలాంటి లోటు ఉండదు. వీరికి ఉన్నటువంటి త్యాగగుణం, ధనగుణం కాబట్టి వీరి కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధపడతారు. వీరి జాతకం ప్రకారం కుటుంబానికి అవసరమైన అన్ని సౌకర్యాలు సమకూర్చే వరకైతే వీరు శ్రమిస్తూనే ఉంటారు.
దేనితో సంతానం ఉన్నత స్థితికి అయితే చేరుకుంటుంది. ఇక ఈ రాశి వారి యొక్క ఆనందం విషయానికి వస్తే కనుక ఈ రాశి వారు దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. పొడుగ్గా వింటారు. సగం వయసులోనే కొద్దిగా లావయ్యే అవకాశం కూడా ఉన్నాయి. అలాగే తులారాశి వారు చూడగానే వీరిని స్నేహ పాత్రులుగా అనిపించేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక వీరి స్వభావం విషయానికి వస్తే ఎంత తెలివి గల అదే విధంగా మంచి మెమరీ పవర్ కలిగి ఉంటారు. చూడగానే ఎదుటి వారిని ఖచ్చితంగా అంచనా వేసేటువంటి నేర్పునైతే కలిగి ఉంటారు. నిజాన్ని తెలుసుకోవడంలో తులారాశి వారు సిద్ధహస్తులని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు చాలా కాన్ఫిడెంట్గా కలిగి ఉంటారు. ఈ రాశివారు దయ, మానవతా స్వభావాన్ని ఎంతో విశేషంగా కలిగి ఉంటారు. అలాగే సిల్క్ కాన్ఫిడెంట్తో ఉంటారు. ఓర్పు, స్థిరమైన, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండడంగా వీటి యొక్క మంచి హ్యాపీగా అయితే ఉంటారు. ఇక పరిశోధనాత్మకమైన శక్తి అనేది చాలా ఎక్కువగా ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ కొత్త విషయాలు కనుగొనేటువంటి ఆసక్తి అయితే తులారాశి వారికి అయితే ఎక్కువగానే అయితే ఉంటుంది. ఇక చాలామందికి వీరికి ఎక్కువగా స్నేహితులుగా ఉండడం అయితే జరుగుతుంది. అలా ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా ఏకాంతాన్ని కోరుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశి వారు సాధారణంగా ఎక్కువగా వైద్య వృత్తిలో ఉంటారు. అలాగే స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు. అలాగే తులారాశి వారు కార్యనిర్వహణ కూడా చాలా రహస్యంగా కూడా చేస్తారు. వీరికి చాలా మంచి వివేక శక్తి ఉంటుంది. అలాగే వేరే వారికి బోధించడం కన్నా వారు ఎక్కువగా అంటే చేసే చూపించడానికి ఇష్టపడుతుంటారు. ఇలా చేయండి, అలా చేయండి అని చెప్పే కంటే కూడా వీరి అదే పని చేసి చూపించడానికి ఇష్టపడతారు. ఇక ఈ రాశి వారు ధనవంతులు అవ్వడం ఖాయం. నీతి నిజాయితీగా కట్టుబడి వారి పనులైతే చేసుకుంటూ పోతూ ఉంటారు. అదే విధంగా ఎప్పుడు కూడా అలర్ట్గా ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలతో ఆసక్తి అయితే కలిగి అయితే వీరు ఉంటారు. ఇక ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. నేర్పు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే తులారాశి వారికి భవిష్యత్తులో ఊహించడంలో వీరి స్పెషల్ క్వాలిటీ అనేది చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరికి చాలా అనుభవమైన వ్యక్తులని కూడా చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుంచి ఎంతో కష్టాన్ని అయితే అనుభవించారని చెప్పుకోవచ్చు. కుటుంబ బరువు బాధ్యతలు అయితే వీరు చిన్నప్పటి నుంచే మోసారని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా తులారాశిలో జన్మించినటువంటి వారైతే చాలా మందితో ప్రేమ వ్యవహారాన్ని అయితే కోరుకుంటారు. వీరు భర్త లేదా భార్య పైన అధికారం చూపించారు. అయితే వీరు ప్రేమను బయటకు వ్యక్తపరచకుండా కేవలం వారితో వారే అసంతృప్తితో ఉండడం అయితే జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి అయితే జూన్ ఏడవ తేదీన శనివారం రోజున వీరికి ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం పూర్తిగా మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ రోజున ఉద్యోగ రంగంలో ప్రాధాన్యం అయితే పెరుగుతుంది. కొత్త అవకాశాలు కూడా లభించే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగులకు పదోన్నతులు లేదా బాధ్యతలు పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇక డిమాండ్ కూడా పెరుగుతుంది. కానీ ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. ఇక పెళ్ళి లేదా ఉద్యోగ ప్రయత్నాలు సఫలమైతే కావచ్చు. అలాగే కుటుంబంలో చిన్నపాటి విభేదాలు కూడా రావచ్చు. కనుక తులారాశి వారు మీరు ఓపికతో మీ యొక్క సమస్యను అనేది పరిష్కరించుకోవడం చాలా ఉత్తమం. అలాగే తులారాశి వారికి సామాజిక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కూడా ఉన్నాయి. ఇక వ్యాపారంలో కొత్త ఒప్పందాలు లాభదాయకంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ప్రేమ జీవితంలో సానుకూల మార్పులు, ఆరోగ్యం అయితే చాలా జాగ్రత్తగా ఉంచుకోవడం చాలా మంచిది. ఇక తులారాశిలో జన్మించినటువంటి వారికైతే ఈరోజు మీ ఆత్మవిశ్వాసం ఉత్సాహంగా అయితే ఉంటుంది. కనుక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జూన్ ఏడవ తేదీన శనివారం రోజున అయితే ఇలాంటి సంఘటన అయితే చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి తులారాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే అయితే చూడండి. కాబట్టి మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాన్ని పొందగలరు. మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారం అందించడానికి మంచి రోజు. రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోయి ఉంటుంది. తగిన పరిజ్ఞానం ఉన్నాయి. ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ, ఫోన్లు చూడడం ద్వారా ఖర్చు చేస్తారు. ఇది మీ యొక్క సమయం పూర్తిగా వృధా చేస్తుంది. మీరు మీ భాగస్వామి ఈరోజు ఒక అద్భుతమైన వార్తను అందుకుంటారు. మీ కొత్త వినోదం కోసం ఆఫీసుల నుండి త్వరగా బయటపడడానికి ప్రయత్నించండి. ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈరోజు బాధిస్తాయి. కావున మీరు హాస్పిటల్కి వెళ్ళి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు అలసుగా తీసుకొనివ్వకండి. మీ విశ్వాసం వృత్తి జీవితంపై ప్రభావం చూపుతుంది. అది మీ వైపు వాదన వినిపించి మీకు సహాయం చేసేలాగా ఉపకరిస్తుంది. ఇక మీరు వారిని ఒప్పించడానికి సహాయపడగలరు. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి. మీకు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగిన సలహాలు, సూచనలు తీసుకోండి. తులారాశి వారికి ఆరోగ్యం, సంపద, కుటుంబం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. తులారాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఐదు. పరిహారం వచ్చేసి ఒక గొప్ప ప్రేమ జీవితం కోసం ప్రేయసి లేదా ప్రేయని కోసం ముత్యాలు లేదా గాజు తయారు చేసిన బహుమతిని ఇవ్వండి. మీరే సమయానుకూల సహాయం ఒక దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది. ప్రేమపూర్వకమైన ఈరోజు కోసం క్లిష్టమైన జీవన రీతిని మారండి. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు, పథకాలు కదిలి ఫైనాన్స్ షెఫ్కి వస్తాయి. మీరు మీ యొక్క చదువుల కోసం లేదా ఉద్యోగాల కోసం ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయం అనేది మీ కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఉపయోగించుకోండి. మీరు ఉద్వేగానికి కూడా లోనవుతారు. ఈరోజు మీ బంధువులు ఒకరు మీ సర్ప్రైజ్ ఇవ్వచ్చు, కానీ అది మీ ప్లానింగ్ను దెబ్బతీయగలదు.
రక్తపోటు గల రోగులు దాన్ని తగ్గించుకోవడానికి, మంచి తమ కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ని తీసుకోగలరు. ఇది మరింతగా సేద తీరేలాగా చేస్తుంది. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి. ఇవాళ మీరు ఒకరిని కలవబోతున్నారు. వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు. మీరు ఎక్కువ సమయం నిద్రపోవడానికే కేటాయిస్తారు. అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీ మీకు ఆనందకరమైన రోజు ఈరోజే. అనవసరమైన టెన్షన్, వర్రీ మీ జీవన మాధుర్యాన్ని పీల్చేసి పిప్పి చేసి వదిలేస్తాయి.